వేములవాడ పట్టణ సమగ్ర అభివృద్ధి ధ్యేయంగా మా మున్సిపల్ పాలకవర్గం పనిచేస్తుందని తాజా మాజీ మున్సిపల్ చైర్మన్ రామతీర్థపు మాధవిరాజు అన్నారు. రాజన్న సిరిసిల్ల జిల్లా వేములవాడ మున్సిపల్ పాలకవర్గ పదవీకాలం ముగుస్తున్నందున మా చైర్మన్ ఎన్నికకు సహకరించిన మాజీ శాసనసభ్యులు చెన్నమనేని రమేష్ బాబు గారికి, మాజీ మంత్రివర్యులు శాసనసభ్యులు కేటీఆర్ కి కృతజ్ఞతలు తెలుపుతున్నామని ఒక ప్రకటనలో తెలిపారు. మున్సిపల్ పాలకవర్గ సభ్యులకు ఈ ఐదు సంవత్సరాల పదవీ కాలంలో మాకు సహకరించిన పాలకవర్గ సభ్యులకు, శాసనసభ్యులు ప్రభుత్వ విప్ ఆది శ్రీనివాస్ కి, వేములవాడ నియోజకవర్గ B R S party incharge Chalmeda Lakshmi Narasimha Rao, B J P జిల్లా అధ్యక్షుడు ప్రతాప్ రామకృష్ణ, అన్ని రాజకీయ పార్టీల నాయకులకు, అధికారులకు, అనధికారులకు, ప్రింట్ మరియు ఎలక్ట్రానిక్ మీడియాకు, వేములవాడ పట్టణ ప్రజలకు ప్రత్యేక ధన్యవాదాలు తెలుపుతున్నామన్నారు. మున్సిపల్ పాలకవర్గం ఏర్పడిన తర్వాత గత తెలంగాణ రాష్ట్ర ప్రభుత్వంలో మాజీ మంత్రి శాసనసభ్యులు కేటీఆర్ సహకారం, మాజీ శాసనసభ్యులు చెన్నమనేని రమేష్ బాబు గారి కృషితో మా పాలకవర్గ సభ్యులు సమన్వయంతో పట్టణంలో పలు అభివృద్ధి పనులు చేయడం జరిగిందన్నారు. అందరి సహకారంతో వేములవాడ పట్టణాన్ని సర్వాంగ సుందరీకరణగా తీర్చిదిద్దడం జరిగిందని, వీటన్నిటికీ సహకరించిన మాజీ మంత్రివర్యులు కేటీఆర్, మాజీ శాసనసభ్యులు చెన్నమనేని రమేష్ బాబు, స్థానిక శాసనసభ్యులు ప్రభుత్వ విప్ ఆది శ్రీనివాస్ కి ప్రత్యేక ధన్యవాదాలు, కృతజ్ఞతలు తెలుపుతున్నామన్నారు.